అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఒక పెద్ద ఏనుగుల గుంపు మంచినీళ్ళకు వచ్చింది, ఆ చెరువుకే వచ్చింది. అడవి ఏనుగుల గుంపు. వీళ్లలో ఏనుగులు కూడా ఉన్నాయి ఈ సార్థవాహుల సార్థములో. ఈ ఏనుగుల్ని చూసేటప్పటికి వాటికి కాస్త కోపం వచ్చి ఉంటుంది. నీళ్ల కంగారుతోటి వస్తున్నాయి అవి, నీళ్లు కావాలనే కంగారుతోటి. దానితోటి వీళ్ళ జనం పడుకుని నిద్రపోతున్నారేమో, వీళ్ల మీద నుంచి తొక్కుకుంటూ రావడం ప్రారంభించాయి. వీళ్ళు ఎప్పుడైతే దెబ్బలు తిన్న వాళ్ళు అరిచారో దానితో అవి కూడా బెదిరి కోపం వచ్చి కొమ్ములతోటి గుచ్చి కాళ్లతోటి తొక్కి ఈ గుంపుని చాలా వరకు నాశనం చేశాయి. దావాగ్ని అంటుకుందో తెలియదు, ఏం ప్రమాదం వచ్చిందో తెలియదు. దీంతో ఆ వర్తకులందరూ అల్లకల్లోలం అయిపోయి నానా కంగారు పడిపోయి పారిపోవడం ప్రారంభించారు. కొందరు పారిపోయారు, కొందరు చెట్లు ఎక్కారు, ఏమైపోయారో తెలియదు. ఇలాగ నానా దిక్కులకు పోయారు. ఈ కంగారులో ఏనుగులు కింద పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కొందరు. ఇలాగ నానా రకాలుగాను పోయారు. ఈవి కూడా మెలకు వచ్చి ఓ పక్కకి తప్పుకున్నది ఈమె. ఈ లోపల హతశేషులైనటువంటి వాళ్ళు ఏనుగుల గుంపు వెళ్లిపోయిన తర్వాత ఓ చోట కలిసి వాళ్ళల్లో వాళ్ళు అనుకోవడం ప్రారంభించారట. కస్యేదం కర్మణ ఫలం. సామాన్యముగా ప్రయాణాలు చేసేటప్పుడు ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. బస్సో బండో ప్రమాదంలో చిక్కుకుంది అనుకోండి, మనలో ఎవడో పనికిమాలిన వాడు ఉన్నాడరా, అందువల్లే ఇలా జరిగింది అంటాడు ఒకడు. ఎవడో అదృష్టవంతుడున్నాడు అందువల్ల మనం బతికాము వాడి మహిమ వల్ల అని అనుకోరు సామాన్యంగా. ఎవడో దుర్మార్గుడున్నాడు అందువల్ల వాడి ఆపద మన అందరినీ కొట్టింది అని అనుకుంటారు. సరిగ్గా వీళ్ళు కూడా ఏ కర్మకు ఫలముగా మనము ఈ రకమైన శిక్ష అనుభవించవలసి వచ్చింది అని ఒకడు అన్నాడు. రెండో వాడు అన్నట్ట, మనము మణిభద్రుణ్ణి యక్షరాజు గారిని సేవించలేదు, పూజించలేదు, సరిగ్గా పూజ చేయలేదు, అందువల్ల ఇలా జరుగుతుంది అన్నట్టు ఒకతడు. ఇంకొకడు అన్నట్టు, బయలుదేరేటప్పుడు విఘ్నేశ్వర పూజ భక్తితోటి మనం చేసి ఉండము, అవిఘ్నం జరగాలి అని, అందువల్లనే ఇలా జరుగుతుంది అని ఒకడన్నట్టు. నా పూజ విఘ్నకర్తృణాం అథవా ప్రథమం కృత, మొట్టమొదట విఘ్నకర్త విఘ్నేశ్వరుడు పూజ మనం చేసి ఉండం, అందువల్ల ఈ ఆపద వచ్చింది అని ఒకరన్నారు. నాకు అక్కడే దుశ్శకునం కనిపించిందయ్యా, ఆ దుశ్శకునానికి ఫలమే ఇది అన్నట్టు ఇంకొకడు. ఇలాగ రకరకములుగా ఎవరికి తోచినట్టు వాళ్ళు అంటున్నారట. గ్రహాలు బాగోలేవు ఆవేళే అన్నాడు, గ్రహచారం బాగోలేదని అయినా బయలుదేరాను అన్నట్టు ఇంకొకడు. ఇలాగ వీళ్ళందరూ తలుకో రకంగాను అనుకుంటూ ఉంటే అందులో ఒకడన్నట్ట మళ్ళీను, అసలు ఇంతవరకు మనం బయలుదేరింది మొదలుకొని మనకి ఇలాంటి ప్రమాదం ఎప్పుడైనా జరిగిందా? ఏ ప్రయాణంలోనైనా ఇలా జరిగిందా? ఈవేళే వచ్చిందంటే ఎందుకు వచ్చింది? అదిగో ఆ మధ్యలో ఆ మొదనష్టపతి ఎవరో మనకు వచ్చి కలిసింది, అది రాజ్యం పోయిందండి, భర్త పోయాడన్నారు అంది. అంత దురదృష్టవంతురాల్ని మనలో చేర్చుకుని మనం తీసుకురావడమే దీనికి కారణం అయి ఉంటుంది, దాందే పాపమే మన కొట్టు ఉంటుంది. అలా కాక ఒకవేళ రాక్షసి కావచ్చు, పిశాచి కావచ్చు అని ఒకళ్ళు అన్నారు. కనపడినివ్వండి, ఈసారి ఏం చేస్తామో రాళ్ళు ఇచ్చి చంపేసేద్దాం దాన్ని, దానికి కనపడిందంటే చాలు అన్నారు. ఎది పశ్యామతాం పాపాం సార్ధగ్ని నైక దుఃఖదాం లోష్టభి పాంశుభిశ్చైవ తృణ ఇష్కాష్ఠైశ్చ ముష్టిభి అవశ్యమేవ హన్యామహ అన్నారట అందరూ కూడా కలిసి. కనపడిందంటే రాళ్ళు ఇచ్చుకుని కర్రలు ఇచ్చుకుని దుమ్ము పోసి చంపేసేద్దాం దాన్ని, దాని మూలానే మనకి ఆపదొచ్చింది అన్నారు. ఈ మాటలన్నీ ఈవిడ వింటోంది పక్క నుంచి. వీళ్ళకి ముందర కనపడ్డామంటే ఇక మన పని లాభం లేదు అని వాళ్ళకి కనపడకుండా అలాగే ఉంది. వాళ్ళు పోయి వాళ్ళు అలా పోయారు. ఈమె ఒంటరిగానే వాళ్ళకి కనపడకుండా అడవిలోకి పడి మళ్ళీను ఈవిడ ప్రయాణం చేయడం ప్రారంభించింది. ఆవిడ అదృష్టవశాత్తు ఈ గుంపులోంచే తప్పించుకుని పారిపోతూ ఉన్న ఒక బ్రాహ్మణుల గుంపు ఆమెకు కనిపించింది. కొంతమంది బ్రాహ్మణులు కనిపించి, అమ్మా నువ్వు కూడా బతికున్నావా అని వాళ్ళు అన్నారు. వాళ్ళు పిశాచని లేదు, రాక్షసనే భయం వాళ్ళకి కనిపించలేదు. నువ్వు కూడా బతికున్నావా అదృష్టవశాత్తు అని వాళ్ళు పలకరించారు. ఈమె కూడా వాళ్ళని చూసి సంతోషించింది. మీరు ఎక్కడికి వెళుతున్నారు అంటే, మేము అక్కడికే వెళుతున్నాం, చేదిరాజపురానికే వెళుతున్నాము అని అన్నారు. పైపెచ్చు ఈమె ప్రాణభయానికి తోడు నా పాపం వీళ్ళను కూడా కొట్టిందా, ఈ మీదట వీళ్ళకి ఆపద రాకుండా ఉండాలనే ఉద్దేశంతో కూడా ఆమె దూరంగా పోయింది. సరే, మొత్తానికి వాళ్లతోటి కలిసి ఈమె ఎలాగైతే ఆ పట్టణానికి చేరుకుంది. ఈ లోపల అనేక విధాలుగా దుఃఖించింది ఆమె. నేను ఇంతమంది మరణానికి కారణం అయ్యేదానికంటే నేను పోతే ఎంత బాగుండును, అంతమంది పోయారు పాపం, ఏదో లాభం సంపాదించుకుని వెళ్ళి ఇంటి దగ్గర భార్యా బిడ్డల్ని పోషించుకుందామని వచ్చిన వాళ్ళు అందరూ నేమో దుమ్ము కొట్టుకుపోయారు. నేను దిక్కులేని దాన్ని, నేను పోతే మాత్రం ఎవరికి నష్టం వచ్చింది, ఆయన తను కూడా విడిచిపెట్టి వెళ్ళాడు, నాకు మాత్రం మరణం వచ్చింది కాదు. నా అకాలే నా అప్రాప్తకాలే మ్రియతే శృతం వృద్ధానుశాసనం. ఎవడి రోజు వాడికి రావాలి గాని సమయం రాందే ఎవడికి చావు రాదు అని పెద్దలు అన్న మాట నిజమైంది. నహి అదైవకృతం కించితు నరాణామిహ విద్యతే. మనం అనుకోవడం కానీ దైవం సంకల్పించందే ఎవళ్ళకి ఏది కూడా జరగదు మనుషులకు అని కూడా ఈమె బాధపడింది. మొత్తానికి ఎలాగైతే సాయంకాలం అయ్యేటప్పటికీ చేదిరాజు సుబాహు మహారాజు గారి నగరానికి చేరి, ఇంతకంటే అడివేనయం అన్నట్టుగా ఉంది ఆవిడ ఊళ్ళోకి వచ్చేటప్పటికి. అరణ్యంలో క్రూర మృగాలు కనిపిస్తే ప్రమాదం ఏమన్నా ఉండేదేమో, లేదు కనుక చెట్లు చేమలు ఈమెనేం బాధించవు. ఊళ్ళోకి వస్తే ఏమి జరిగిందంటే కుర్ర పిల్లలు వాళ్ళను ఈవిడ ఎలా ఉందో చూడరు అని చెప్పని కూడా వెనకాలే ఒక తీర్థం వెంటబడినట్టుగా ఈ వెర్రిదానిలా కనిపిస్తోంది కదా, వికవికలు పకపకలు వేళాకోళాలు వింతలు చూసినట్టుగా చూడడము, ఇలాగ పొలోమని వెనకాల పిల్లలేమో వెంటబడ్డారు. ఈవిడ ముందర నడుస్తోంది. రాజగృహము మీద మేడ మీద నుంచి రాజమాత చూచింది సుబాహుని తల్లి. ఆవిడ చూసింది అక్కడి నుంచి. చూస్తే ఆమెకు ఆశ్చర్యం వేసింది. మనిషి చూస్తేనేమో దుమ్ము కొట్టుకుపోయి కనిపిస్తోంది, ఉన్మత్తురాల్లా కనిపిస్తోంది. కానీ నడక చూచినా ఆకారము చూచినా ఈమె ఎవరో బతికి చెడ్డదానిలా కనిపిస్తోంది, చాలా ఉత్తమురాల్లా కనిపిస్తోంది, గొప్ప ఇంటికి చెందినదిలా కనిపిస్తోంది అని ఆమె ఆలోచిస్తోందిట. ఇలా ఆలోచించి మెల్లిగా ఆ అంతఃపురంలో ఉండే దాదితోటి నువ్వు వెళ్ళు, ఆ అమ్మాయి ఎవరో మాట్లాడి దాన్ని లోపలికి తీసుకురా, జనం బాధిస్తున్నారు పాపం కుర్రాళ్ళు మరీ ఏడిపిస్తున్నట్టున్నారు దాన్ని. శ్రీరివ ఆయతలోచన ఎందుకో మారువేషంలో వచ్చిన లక్ష్మీదేవిలా కనిపిస్తోంది, లేకపోతే చెంపకి చారుడేసి కళ్ళు ఆమె అలా ఎలా ఉంటుంది అని ఇలాగ ఆశ్చర్యపోతూ రాజమాత చెప్పేటప్పటికీ మెల్లిగా ఆవిడ దగ్గరికి వెళ్ళి తీసుకుని వచ్చింది. తీసుకుని వచ్చేటప్పటికీ ఎవరు నువ్వు? విద్యుదివాభ్రేషు, మేఘాల మధ్యనున్న మెరపులాగా ప్రకాశిస్తున్నావు, శరీరము చూస్తేనేమో ఉత్తమోత్తమైందిగా కనిపిస్తోంది, కాంతి కూడా అట్లాగనే ఉంది, జనం అందరూ చూస్తేనేమో ఇలా వెంటబడ్డారు, నువ్వు మనిషిలా కనిపించటం లేదు, దేవతవా, ఎందుకు ఇలా ఈ రూపంలో వచ్చావు, ఇంత చక్కని రూపానికి అలంకారములు లేకుండా ఉండవలసిన విధంగా కాక మరొకలా కనిపిస్తున్నావేమిటి అని రాజమాత ప్రశ్నించింది. ప్రశ్నిస్తే ఈమె, అమ్మా నేను మానవకాంతనే, అందులోనూ సైరంధ్రిని నేను, అందులో ఉత్తమ కులమునకు చెందిన దానినే, మీ వంటి మహారాణుల వద్ద కాలక్షేపం చేసేదాన్ని, నాకు చాలా ఉత్తముడైన భర్త ఉండేవాడు, కానీ అతన్ని నేనేమో ఛాయలా అనుసరిస్తూనే ఉండేదాన్ని. అయితే దురదృష్టవశాత్తు అతడు జూదంలో సర్వము పోగొట్టుకుని ఒక్కడు బయలుదేరి అరణ్యానికి వస్తూ ఉంటే అతనితో నేను వచ్చాను. ఏదో అతన్ని అలాగే ఊరడిస్తూ మంచి రోజులు మళ్లీ వస్తాయని అతన్ని పూర్తిగా బెంబేలు పడిపోకుండా చూస్తున్నానని నేను అనుకున్నాను. అతడు నా బాధ చూడలేక అయి ఉంటుంది. వస్త్రము చించుకుని నన్ను అరణ్యంలో నిద్రపోయేదాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయాడో వెళ్ళిపోయాడు. నేను వెలపుతూ బయలుదేరాను. మధ్యలో రకరకములైనటువంటి ఇబ్బందులు నాకు వచ్చాయి అని చెబుతూ ఇంత ఆదరముగా ఒక రాజమాత అడిగిందేమో దుఃఖం పాపం బాగా వచ్చి గొల్లు మందిట దమయంతి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఆమె కూడా కళ్ళమ్మటి నీళ్లొచ్చాయి రాజమాత.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.